కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని కాశినాయన కలసపాడు మండలంలో జరిగినటువంటి భూ ఆక్రమణలపైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎంఎల్ రెవల్యూషన్గా డిమాండ్ చేస్తున్నాము. ఈ నియోజకవర్గంలో అత్యంత విలువైనటువంటి భూములు ఈరోజు కాశినాయన కలసపాడు మండలంలో ఉన్నాయి. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి, గతంలో అధికారంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు వేలాది ఎకరాలు కబ్జా చేసి కంచెలేశారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీనిపైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈరోజు అధికారులు, ఇటు రెవెన్యూ రెవెన్యూ అధికారులు, తహసీల్దార్ కానీ లేకపోతే ఆర్డీఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఆర్పాటి ప్రకటనలు తప్ప లేకపోతే పర్యటన తప్పక ఇంతవరకు ఒక ఎకరా స్వాధీనం చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. లేదా కబ్జాకు పాల్పడినటువంటి నాయకులపై క్రిమినల్ కేసులు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు పేదవాడు మూడు సెంటు జాగా కోసము జాగా కోసము ప్రభుత్వ స్థలం ఆక్రమిస్తే ఆదల బాదలుగా ఈరోజు రెవెన్యూ అధికారులు కేసులు కడతారు, లేదా ఆర్డీఓ దగ్గర సరెండర్ చేస్తామని చెప్పేసి అంటారు. ఈరోజు వేలాది ఎకరాలు కబ్జా చేసి అరటి తోటలు, దానిమ్మ తోటలు, మామిడి తోటలు వేసుకొని పింఛింగ్ చేసుకొని ఇలాసవంతమైనటువంటి ఫామ్ హౌస్ కట్టుకుంటే ఈరోజు మీరేం కళ్ళకు గంతలు కట్టుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు తక్షణమే రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ గారు స్పందించాలా? ఎందుకంటే నీ ఆర్పట ప్రకటనలు మానుకోవాలా? నువ్వు ఏదో పత్రికల కోసము నువ్వు పర్యటన చేసి ఇంత కబ్జా అయింది అంత కబ్జా అయింది కాదు. గతంలో నీకన్నా ముందు పనిచేసినటువంటి ఆర్డీఓ ఆకుల వెంకటరమణ గారు ఈ కబ్జాలకు లేదా ఈ ఫ్రీ ఈ ఫ్రీ వరల్డ్ భూములకు కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొని ఆయన మొత్తం అవినీతికి కేరఫ్గా మారిపోయాడు. ముందు ఆర్డీఓ ఆకుల వెంకటరమణపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇంటి దొంగను ఈశ్వరుడు పట్టినటువంటి విధంగా మీ రెవెన్యూ అధికారులే దొంగతనానికి పాల్పడుతుంటే ఇంకెక్కడ ఇంకెక్కడ పేద ప్రజలకు న్యాయం జరుగుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. తక్షణమే కలసపాడు కాశీనాయన మండలంలో ఉన్నటువంటి భూములన్నింటినీ రీసర్వే చేసి ఎవరైతే బడాబాబులు ఆక్రమించినటువంటి భూములన్నింటినీ స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.